Second day పొద్దు పొద్దున్నే రాముని తీసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. Kenya లో వెంకటేశ్వర స్వామి గుడి చూపించకుండా ఎలా పంపిస్తాం రామ్ని, అందుకని వెంకటేశ్వర స్వామి గుడి చూపించడానికి వచ్చాను. రామ్ బాగుందా? నచ్చిందా?
బానే ఉంది.
ఓకే ఓకే ఇక్కడి నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూపిస్తాను రండి. రాముని తీసుకొని డైమండ్ ప్లాజా వచ్చానండి. రాముని తీసుకొని డైమండ్ ప్లాజాలో ఇక్కడ మాకు తెలిసిన షాప్ ఉందన్నమాట. ఐఫోన్లు, బ్యాటరీలు అవన్నీ ఎలక్ట్రిక్ ఐటమ్స్కి. ఇక్కడ ఐఫోన్లు అన్నీ, ఐఫోనే కదా మామూలు ఫోను, ఎలక్ట్రిక్ ఐటమ్స్ ఆల్మోస్ట్ మంచి ప్రైస్కి ఇస్తారనమాట ఈయన. ఇగో రామ్ని అయితే తీసుకొచ్చా, తనకేవో కావాలంటే అదనమాట. షాపింగ్ అంతా ఫినిష్ చేసుకొని బాగా ఆకలేస్తుంది. రామ్ని ఇక్కడ రెస్టారెంట్లు ఎలా ఉంటాయో చూపిస్తారా అని చెప్పి తీసుకొచ్చా అనమాట. ఎలా ఉంది ఫుడ్?
అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ ఇట్లా మీరు ఒకళ్ళ దగ్గరికి అతిథిగా వెళ్తున్నారనుకుంటే వేరే దేశానికి, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సిగ్గు శరం మొహమాటం ఏమొద్దు, ఏది కావాలంటే అది వాళ్ళు ఇప్పిస్తా అన్నప్పుడు అడిగి తినేసేయండి, తప్పులేదు. మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఎవరికైనా హెల్ప్ చేయండి. ఇప్పుడు మాత్రం నేనేంటంటే తినేస్తున్నా.
ఫుడ్ ఎలా ఉంది?
అంటే నాకు ఎలా చెప్పాలంటే బాగానే ఉంది, కానీ మన ఇండియా అంత కాదు.
ఇండియాలో ఇక్కడైతే ఎక్స్పెక్ట్ చేయదు, ఏ హోటల్కి వెళ్ళినా మన ఇండియా టేస్ట్, ఆ ఇండియా అరోమా అయితే రాదు.
ఉమ్.
ఏదో ఉన్న దాంట్లో తృప్తి పడాలి.
ఇప్పుడు ఈ ఆ, ఇప్పుడు నేను ఈ విధంగా ఎందుకు తింటున్నానంటే, ఇన్ని రోజులు ఆ హాస్టల్లో అట్లా ఏమంటారు బ్రెడ్, ఇంకా ఆ, కొన్ని కొన్ని <laughs> ఏం చెప్తాం పిచ్చి ఫుడ్ అవన్నీ తిన్నాను. ఒకసారి ఇది కనపడింది స్పైసీగా కారం కారంగా కొంచెం ఉంది, అందుకని తినేస్తున్నా.
ఓకే, మళ్ళీ ఇంకా ఎక్కడికి వెళ్తామని చూపిస్తారండి. రామ్ని ఇక్కడ Kenya లో హబ్ అని పెద్ద ఒక మాల్ ఉంటుందండి, ఆ మాల్కి తీసుకొచ్చాను. ఇక్కడ మినిసో మినిసో ఉంది. ఆ మినిసోలో తనకి ఏదో కావాలంటే లోపలికి వెళ్ళాడు అనమాట. చూస్తున్నారు అక్కడ. తను గ్యాస్ ఏదో కావాలని అన్నారు, బట్ దొరకలే గ్యాస్. మొత్తానికి రామ్ మన ఇంటికి వచ్చి చక్కగా బయలుదేరుతున్నాడు. ఇక్కడి నుంచి సైకిల్ జర్నీ స్టార్ట్ చేస్తాడనమాట.
సరే ఇంక కిందకి వెళ్ళిపోదాం, ముహూర్తం పాడైపోతుంది మళ్ళీ.
పద పద. రామ్ అయితే సైకిల్ యాత్రకి బయలుదేరుతున్నాడు. ఫైనల్గా ఇదిగో ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుంది. సైకిల్ యాత్రకి వెళ్ళే వాళ్ళ ప్యాకింగ్ చూడండి ఎలా ఉందో. ఒక రెండు గంటల నుంచి ప్యాక్ చేస్తున్నావా రామ్? ఒక గంట నుంచి ప్యాక్ చేస్తున్నావా? అరగంట నుంచి ప్యాక్ చేస్తున్నా. ఇంత సరంగామా వేసుకొని వెళ్ళాలి. Okay Ram, all the best.
సరే జాగ్రత్త అండి. All the best for your future career and YouTube career. Bye bye madam, thank you.
Thank you, bye, all the best.
ఎప్పటికీ మర్చిపోలేను.
Okay bye.